నా పేరు రాజేందర్, కోమన్పల్లి గ్రామం, వేల్పూర్ మండలం, నిజామాబాద్ డిస్టిక్ నుంచి. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నేను ఈ నానో యూరియాను వాడడం జరుగుతుంది. యూరియా అనేది మొత్తం బంద్ చేసిన దీని రిజల్ట్ తోటి ఫస్ట్ ఒక సంవత్సరం చూసిన ఉంటే దిగుబడి ఏమాత్రం తగ్గలేదు. మరి యూరియా కొరతతోటి కూడా దీంతో నాకు బాగా బెనిఫిట్ ఉన్నది. వీళ్ళే డ్రోను కూడా పెట్టి తక్కువ ఖర్చుల పట్ల రెండు వందలకు ఒకసారికి తీసుకొని తక్కువ బడ్జెట్ పట్ల కావడం జరుగుతుంది. అదే దిగుబడి కూడా అంతకన్నా ఎక్కువ వచ్చింది, కానీ రెండు క్వింటాళ్ళు తక్కువ రాలేదు. కాబట్టి రెండు సంవత్సరాల నుంచి యూరియా అనేది వాడకుండా నానో యూరియా ద్వారా అండ్ నానో DAP ద్వారానే నేను వ్యవసాయం చేయడం జరుగుతుంది. ఫర్టిలైజర్ అనే దానికి పోవడం లేదు. ఈ నానో యూరియా తీసుకొచ్చుకుని దీని ద్వారానే రెండు సంవత్సరాల నుంచి మొక్కజొన్న కానీ జొన్న కానీ వాడడం జరిగింది. ఈసారి మళ్ళీ వరికి కూడా ఇదే వాడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ వాడడం ద్వారా అందరికీ అవగాహన కోసం ఇక్కడ ఒక డెమో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ద్వారా నాకు తెలిసిన ఫ్రెండ్స్ కానీ నా మిత్రులు కానీ అందరు ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని చూసి వాళ్ళు కూడా మన స్ప్రే చేయించడం జరిగింది. వాళ్ళది కూడా రిజల్ట్ బాగానే ఉంది అంటున్నారు. ఆ పంట వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చెప్పి చెప్ప చెప్తాం మళ్ళీ ఒకసారి. నేను ఇది నా యొక్క తోట, ఇది నానో యూరియా వాడుతున్నది. అదే పక్క పక్కకున్నది ఇది నానో యూరియా వాడలేరు. దానికి దీనికి రిజల్ట్ చూడండి, ఏమన్నా వ్యత్యాసం కనబడుతుందా?